థియేటర్ ఎక్స్పీరియన్స్ వీళ్ళు వెళ్ళకుండా చేస్తున్నారు కదా అంత రేట్లు పెంచి. ఇక థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుండి చేస్తారు? అందరు ఫోన్లో చూసుకొని ఎక్స్పీరియన్స్ చేసుకుంటారు. కిల్ పైరసీ అన్నప్పుడు కిల్ పైరసీకి మేము చేయనికి రెడీ. ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెడితే ఇక మేము దేంట్లో పోయి చూసుకుంటారు పబ్లిక్ అంతా. ఇప్పుడు నేనైతే ఇప్పుడు అంత లేదు రాబోయ్ చీ, రాత్రి అయితే ఫోన్లో వస్తుంది అనుకోండి, ఫోన్లో చూసుకొని గమ్మున కూర్చుంటారు. కష్టం బ్రో ఇట్లా అయితే. ఇలా బడ్జెట్ పెరిగింది, సినిమా బడ్జెట్ ఎక్కువ అని టికెట్ ప్రైస్లు పెంచితే కష్టం బ్రో. మా మాలాంటి మూవీ లవర్స్ చూడడం కష్టమైపోద్ది. ఏదో ఒకటి ఎవరినో ఒకరిని అప్పు అడగడం కానీ, ఏదో ఒకటి యాప్లలో లోన్లు ఎక్కడం, పక్కన వాళ్ళని అడిగి తీసుకోవడం, టికెట్లు కొనుక్కోవడం అవుతుంది. ఒకప్పుడు టికెట్ ఎనిమిది వందలు ఒక కుటుంబం చూస్తుండే, ఐదు మంది ఫ్యామిలీ. అంతెందుకు మా ఫ్యామిలీ ఉంది, మేము ఫ్యామిలీతో పోతే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే మాకు వస్తుండే ఆ ఆఫర్ ఈ ఆఫర్ పెట్టుకోండి. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ అంటే ఐదు మందే చూసుకోవాలనుకున్నా కూడా రెండు వేల మూడు వేల మంది, I mean మూడు మూడు వేలు రెండు వేలు ఏడికెళ్ళి తెస్తాం. కష్టం కదా ఇట్లా పెంచుకుంటూ పోతే టికెట్ రేట్లు. లాస్ట్ టైం కూడా మన ఆర్ఆర్ఆర్కి అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వరకు పెట్టారు. మన లాస్ట్ దేవరకు కూడా అంతే పెట్టారు. ఇప్పుడు దీన్ని కూడా వీళ్ళు వచ్చి టికెట్ రేట్లు ప్రైజులు పెంచుకుంటే ఇక సామాన్యులు మూవీస్ ఎట్లా చూడాలి? సీదా పోయి ఐ బొమ్మలో చూసుకుంటాడు, ఇంకేం చేస్తాం?
సో వాళ్ళు ఏమంటున్నారంటే బడ్జెట్ ఎక్కువైంది కాబట్టి ఇట్లా పెంచుతారంటున్నారు.
బడ్జెట్ ఎక్కువైందంటే బ్రో, అయి బడ్జెట్ ఎక్కువైందంటే ఇప్పుడు అవుతుంది. బేసిక్ ప్రైస్లో కూడా ఎక్కువ డేస్ రన్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అమెజాన్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది, ఇంతమంది ఉన్నాయి. వీళ్ళు కూడా సగం సగం కోట్లు ఇస్తున్నారు. ఎన్ని కోట్లు ఏడబోతున్నట్టు వస్తున్నాయి ఇప్పుడు దగ్గర దగ్గర. ఎందుకు ఇప్పుడు ఫస్ట్ డే కలెక్షన్స్ దగ్గర దగ్గర వంద కోట్లు వచ్చినా సగం రెమెండేషన్ కూడా వచ్చేస్తాయి, సగం బడ్జెట్ కూడా వచ్చేస్తుంది కదా వాళ్ళకందరికీ, సగం అమౌంట్ కూడా వచ్చేస్తాయి. వన్ వీక్ అయితే చాలు మొత్తం వచ్చేస్తాయి. త్రీ హండ్రెడ్ పెట్టడమే ఎక్కువ, మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ అంటే ఈడ వన్ is to ten అవుతుంది ఇది. ఒకప్పుడు వంద రూపాయలు ఉండే, ఇప్పుడు ఎనిమిది వందలు అవుతుంది టికెట్. ఇప్పుడు మొత్తం మారిపోతుంది టికెట్ రేట్లు, ఏడుకోబోతున్నాయి ఇవి.
సో ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అభిమానంతో చూసే వాళ్ళు ఉంటారు. కొంచెం టికెట్స్ కోసం కూడా ఏమైనా చేసి డబ్బులు కూడా సంపాదించి టికెట్ మూవీ చూసే అంత వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకేం చెప్తారు మరి మీరు?
వాళ్ళొకటి బ్రో, ఇప్పుడు ఎవరైనా కష్టపడేదే టికెట్ కొన్నా. ఇప్పుడు నేను టికెట్ కొనాలన్నా ఏదో ఒకటి కష్టపడి టికెట్ కొంటేనే నేను మూవీ చూసా చూడగలుగుతా. చూసే త్రీ అవర్స్ ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ ఎనిమిది వందల వరకు ఎందుకు? ఇప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్, ఒక మూవీ ఇంటెన్షన్ ఏంది? ఒక కుటుంబం ఎంజాయ్గా వచ్చి ఒక మూవీ ఎంజాయ్ చేయడమే వాళ్ళ ఇంటెన్షన్ అన్నప్పుడు ఎనిమిది వందలు పెడితే ఏడుకెళ్ళి ఎంజాయ్ చేస్తారు? ఎంజాయ్ కారు. తక్కువ పెడితే ఒక కుటుంబం వచ్చి ఎంజాయ్ చేస్తుంది. అలాంటిది ఎనిమిది వందలు, eight hundred, seven fifty, seven six hundred highest cost పెట్టడం కష్టం బ్రో అది.
సో కొంతమంది ఏమంటున్నారు, ఒక వన్ వీక్ అలా ఉంచి తర్వాత తగ్గిస్తారంటున్నారు.
ఆ వన్ వీక్ అయితే ఇప్పుడు పెట్టి తర్వాత పెంచుకోవచ్చు కదా, చూసేటోడు ముందు చూస్తారు కదా. తక్కువ ఇప్పుడు దాచుకున్నట్టు ఇప్పుడు ఇంటెన్షన్ బ్రో. ఇప్పుడు వన్ వీక్ మహా అయితే థౌజండ్ పెట్టుకోండి బ్రో, టూ డేస్ ఉంటుంది, తర్వాత సీదా పైరసీలోనే చూసుకుంటాడు. కిల్ పైరసీ అంటున్నారు, మళ్ళీ వీళ్ళే కదా పైరసీని ఎంకరేజ్ చేసేది కదా. కిల్ పైరసీ అన్నప్పుడు కిల్ పైరసీకి మేము చేయనికి రెడీ. ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెడితే ఇక మేము దేంట్లో పోయి చూసుకుంటారు పబ్లిక్ అంతా. ఇప్పుడు నేనైతే ఇప్పుడు అంత లేదు రాబోయ్ చీ, రాత్రి అయితే ఫోన్లో వస్తుంది అనుకోండి, ఫోన్లో చూసుకొని గమ్మున కూర్చుంటారు. అది ఏడికెళ్ళి వస్తుందో వాళ్ళకే తెలుసు. మనం అంత తీసే క్యాపబిలిటీ మనకు ఆ ఐడియా లేదు. మనం ఏంటంటే మనం థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటాం, థియేటర్ ఎక్స్పీరియన్స్ వీళ్ళు వెళ్ళకుండా చేస్తున్నారు కదా అంత రేట్లు పెంచి. ఇక థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుండి చేస్తారు? అందరు ఫోన్లో చూసుకొని ఎక్స్పీరియన్స్ చేసుకుంటారు. బెస్ట్ ప్రైజెస్ తగ్గించి రా సామాన్య బేసిక్ ప్రైజెస్ పెట్టి ఎంట్రీ ఇస్తే బాగుంటుంది. హై ప్రైజెస్ పెడితే జనాలు అయితే ఇంటెన్షన్ ఉన్నోడు పోతాడు, లేనోడు సీదా ఫోన్లోనే చూసుకుంటాడు. సినిమా ఎట్లుండాలంటే రూ ఒక పది రూపాయలు పెట్టైనా వచ్చి చూసే క్యాపబిలిటీ ఉండాలి. ఒకప్పుడు సినిమా అంటే ఓల్డ్ మూవీస్ చూడండి, ఓ వంద రూపాయలు యాభై రూపాయలు అప్పుడు పైసలలో ఉంటుండే, పది పైసా ఐదు పైసా సినిమా వచ్చి టికెట్ వచ్చి కుటుంబం చూస్తుండే. అలాంటి పది పైసలకు పై ఇప్పుడు థౌజండ్స్ వరకు వచ్చాయి, హండ్రెడ్స్ వరకు వచ్చాయి మనం.
సో మ- అంటే చాలా మంది ఏమంటారంటే సినిమా వెనక చాలా మంది టెక్నీషియన్స్ పనిచేస్తారు, చాలా మంది క్రూ పనిచేస్తుంది. సో వాళ్ళ వాళ్ళని కూడా బేర్ చేయాలి కదా, సో అందుకే టికెట్స్ రేటు పెంచుతామని చెప్తా అంటే కూడా అంటున్నారు.
బ్రో టెక్నాలజీ పెరిగింది హండ్రెడ్ పర్సెంట్. టెక్నాలజీ తగ్గట్టు కూడా మనం ప్రైజెస్ పెట్టాలి అంటే ఎయిట్ హండ్రెడ్ కూడా చాలా ఓవర్గా బ్రో. ఇప్పటివరకు ఏ మూవీస్కి లేవు ఎయిట్ హండ్రెడ్. అంతకుముందు ఎందుకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఎక్కువ, ఎయిట్ హండ్రెడ్ అంటే చాలా వన్ is to two అయిపోతుంది అదంతా. అంత మా
So eight hundred eight hundred ticket rate పెట్టేంత స్టఫ్ ఉందంటారా సంభ- pushpa టూలో?
స్టఫ్ ఉండొచ్చు కానీ అంత పెడితే కష్టం కదా బ్రో, కొనడం కష్టం కదా.
మరి
ఫస్ట్ డే ఫస్ట్ చూడాలనే ఎక్సైట్మెంట్ ప్రతి ఒక్క ఫ్యాన్స్కి ఉంటుంది, చూడాలని ఒక ఇంటెన్షన్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఫ్యా సపోజ్ నేను ఒక allu arjun ఫ్యాన్ అనుకోండి ఎగ్జాంపుల్గా, నేను చూడాలనుకుంటే ఎయిట్ హండ్రెడ్ నా దగ్గర లేదు, నేను ఎట్లా చూడాలనే ఇంటెన్షన్ తోటి నా ఆశ నిరాశ అయిపోద్ది కదా. గవర్నమెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే బ్రో
అంటే అపీల్ చేస్తారు వాళ్ళు, టికెట్ రేట్ పెంచుకొని పర్మిషన్ ఇచ్చేసింది ఆల్రెడీ.
దాన్ని తగ్గించడానికి కూడా ఒక ఎవరైనా అప్పీల్ చేయాల్సి వస్తుంది, సార్ అంత ప్రైజెస్ మీ మూవీస్కి పెట్టలేము అన్నట్టు. ఇప్పుడు దాన్ని అప్పీల్ చేస్తే కోర్టు కూడా రిజెక్ట్ చేసే అవసరం ఉండదు. చూస్తే చూడు, చూడకపో అంటాడు. చూడు చూడకపో నీ ఇంటెన్షన్ బై, వాళ్ళ రేట్ అది అనుకుంటొచ్చు. పెట్టినా నెగిటివ్ అవుతుంది, పెట్టకపోయినా నెగిటివ్ అవుతుంది. కాబట్టి జనాలు పో పోకపోతారేమో అన్నట్టు ఇంటెన్షన్ నాకు కొడుతుంది. బట్ జనాలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రిజర్వ్ టికెట్ ప్రైస్ తగ్గించాలన్నట్టు టీంని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you.
Thank you.